అధికారం ఉన్నా లేకున్నా మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రజల్లోనే ఉంటారని, కార్యకర్తలకు అండగా నిలుస్తారని, టీడీపీ వాళ్లలాగా ఇళ్లల్లో కూర్చునే అలవాటు కాకాణి గోవర్ధన్ రెడ్డికి లేదని వైఎస్సార్సీపీ నాయకులు వాకాటి శ్రీనివాసులరెడ్డి, వల్లూరు గోపాల్రెడ్డి అన్నారు. నెల్లూరు పొదలకూరులోని వైఎస్సార్సీపీ కార్యాలయంలో మండల వైఎస్సార్సీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వాకాటి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ టీడీపీ వాళ్లు అవినీతి చేస్తే కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రశ్నిస్తూనే ఉంటాడని అన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఉద్యోగాల కోసం మూడు లక్షల డిమాండ్ చేసినట్లు కూటమి ప్రభుత్వంలోకి బీజేపీ నాయకులే ఆరోపించారని అన్నారు. టీడీపీ నాయకులు అవినీతికి బ్రాండ్ అంబాసిడర్లుగా ఉన్నారు. గతంలో లేఅవుట్లు వేస్తే అక్రమంగా వేశారని, లేఅవుట్లను తొలగించి ఇప్పుడు మీరు ఎలా అనుమతులు ఇస్తారని ప్రశ్నించారు. మేము వైఎస్ఆర్సీపీకి చంచాలమైతే మీరు డి టీడీపీకి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెంచాలా అంటూ ప్రశ్నించారు. మీ ఉడత బెదిరింపులు బెదిరిపోయే వాళ్ళం కాదని అన్నారు.
మేము మాట్లాడేది వంద కోట్లు స్కామ్ జరగబోతుంది, మన సూరాపాలెం రీచ్లో జరగబోతుందని చెప్పాము. దానికి ముందుగానే ఏదో మేము దోసేసిన అన్నట్టుగా దోసేమనలా జరుగుతుంది, జరగబోతుంది అనే ఉద్దేశిస్తాను. సాక్షాత్తు జిల్లా స్థాయి sand committee proceedings joint collector ద్వారా ఇష్యూ చేసే దాని కాపీ కూడా ఇస్తున్నాం. పద్నాలుగో నెంబర్లో ఐఏఎస్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్స్. ఈ ప్రొసీడింగ్స్లో పద్నాలుగో నెంబరు పద్నాలుగో నెంబరు ప్రొసీడింగ్స్ సూర్యాపాలెంకి సంబంధించి ఇచ్చింది, గుంటూరు ఆయనకి దక్కింది. అయితే దీనికి సంబంధించి వాళ్ళు పని చేసుకోవడానికి ఆడికి వెళ్ళంగానే అక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు వారు వీరు కలిసి కలెక్టర్ ఇచ్చింది కూడా చెల్లదు, ఏది ఇచ్చినా చెల్లదు, మీరు ఎమ్మెల్యే గారిని కలిశారా లేదా, ఎమ్మెల్యే గారు చెప్పారా లేదా, ఎమ్మెల్యే గారు చెప్తేనే ఇక్కడ చేయాలని పనిని అడ్డుకోవడం జరిగింది. అంటే దీని అర్థమైంది, మేము చెప్పింది నిజమైందే కదా, స్కామ్ జరగబోతుంది వంద కోట్లు సూరాయపాలెం అన్నది నిజమా కాదా, దానికి సాక్ష్యం వీడియో. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, చూడండి ఈ వీడియో కూడా సాక్ష్యం. అంటే ప్రజలు ఇప్పుడు దాకా లేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఊరినే మాట్లాడుతున్నారు అనుకున్నారు, కానీ ఈ వీడియోనే సాక్ష్యం. ఈ వీడియో వీడియో తీసిన తర్వాతనే, ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాతనే మరి నిజమే ఇది వంద కోట్ల స్కెచ్ జరగబోతుంది అని దీని ద్వారా కూడా అందరికీ అర్థమైంది. అంటే అప్పుడు మీకు చెప్పడం ఏంటంటే స్వాతి గురించి చెప్తూ ఈ మాట ఈ మాట చెప్తుండేవాళ్ళు. ఇది దీని గురించి మాట్లాడకుండా ఇది మేము చేసామా కాదా అని అనకుండా ఇది జరుగుతుంది కదా, ఇది కాదు అని చెప్పే ధైర్యం లేక మాట్లాడతారు. రెండోది, ఒక ఉద్యోగానికి సంబంధించి డబ్బులు తీసుకున్నారు అని మీ కూటమి ప్రభుత్వంలో ఉండే బీజేపీ జనరల్ సెక్రటరీ పిల్లిబోగు పెంచలయ్య ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్కి మూడు లక్షల రూపాయలు నన్ను డిమాండ్ చేశాడు అన్నది నిజమా కాదా, అవునా కాదా అది చెప్పాలి. ఈ చెప్పకుండా వేరే వేరే మాటలు. ఇవే కాకుండా మా నాయకుడు కార్య మొన్న పోలీస్ స్టేషన్కి వచ్చి పెద్ద ఆయన వల్లూరు గోపాలరెడ్డి ద్వారా ఆయన జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది ఆయన తరఫున. అంటే ఒక కార్యకర్తకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు గమ్ము కూర్చోడు. కార్యకర్తకి జరిగినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా కార్యకర్తలు కాపాడుకోవాలా, అన్యాయం జరిగితే ఆయన ముందుండి నడవాలని చెప్పి ఆయన ముందుంటాడు. మీలాగా మన మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా మన ఎమ్మెల్యే అయిపోయి మంత్రి అయిపోయాం ఇంట్లోనే ఉంటాం అని అనుకునే నాయకుడు కాదు. ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న కార్యకర్తలకు కానీ ప్రజలకి నష్టం జరిగితే ఒప్పుకోడు, ఖచ్చితంగా ప్రజల్లోనే ఉంటాడు. దాని గురించి నేను ఒక మాట మాట్లాడారు. రోజు పేపర్లో కనపడే దానికోసంగా, రోజు మీడియాలో కనపడే దానికోసంగా సర్వేపల్లి ప్రజలు మర్చిపోతాడేమో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అని మాట్లాడారు. దానికోసం కాదు, కార్యకర్తల కోసం అండగా ఉంటాడు, ప్రజల కోసం సేవ చేసేదానికి ముందుంటారు అధికారంలో ఉన్నప్పుడు. అదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు అండ అండగా ఉంటాడు. అందుకని నిత్యం ప్రజల్లో ఉంటాడు. కానీ ఇంట్లో కూర్చోడు. అధికారంలో మీరు ఉన్నా మీరున్నట్టు కూర్చున్నట్టుగా ఆయన కూర్చున్న పరిస్థితి ఆయన దగ్గర అయితే లేనే లేదు. అవినీతికి ఆమడ దూరంలో ఉంటాడు మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. మీరు అవినీతికి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారు. జరిగిన మూడు నెలల కాలంలోనే ఎన్ని అపవాదాలు అంటే మేము నేరుగా చేశారని మేము అనడం అనడం లేదు, కానీ రూమర్స్ పొదలకూరులో ఎంత రూమర్స్ ఉన్నాయో మూడు నెలల్లో మీరే చూడండి. లేఅవుట్ల గురించి మీ బినామీలు లేఅవుట్లు వేస్తున్నారని చెప్పి కక్ష సాధింపుగా కొంత కాకాని రమణారెడ్డి గార్డెన్స్ అనే దాన్ని కొట్టివేసి ఇక్కడ సొన్నా గార్డెన్స్లో ఉన్న అన్నీ లేపేసి మళ్ళీ అనుమతులు ఇవ్వడం. ఇవన్నీ ఇప్పుడు ఎవరు బినామీలు వాళ్ళు వచ్చి మేము సోమిరెడ్డి గారి నాయకత్వంలో సోమిరెడ్డి గారి సహకారంతో వేస్తున్నాం అన్నారు. ఇప్పుడు మంచి అయిపోయినాయా? దేనికి మంచి అయిపోయినా మాకు తెలియదు. కానీ రూమర్స్ అయితే పొదలకూరులో చాలా జరుగుతున్నాయి. మీరు తీసుకున్నారని మేము డైరెక్ట్గా మేము చెప్పలేము, మాకు ఆధారాలు లేవు కదా. రూమర్స్ అయితే పొదలకూరులో ఖచ్చితంగా ఉన్నాయి. దీనికి సమాధానం అంతే. మేము అడిగింది దీనికి సమాధానం. మీరు తీసుకున్నారని మా కాడ ఆధారాలు ఉంటే డైరెక్ట్గా ఇచ్చేవాళ్ళు ఆధారాలతో ఎవరు ఇవ్వరు కదా. రూమర్స్ అయితే ఎలా ఉన్నాయి. మొన్నటిదాకా బినామీలుగా కాకాని గోవర్ధన్ రెడ్డి బినామీలు అన్నారు, ఈరోజు మీ బినామీలు అయ్యారా వారు? ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. ఇట్లా ఊరిని ప్రెస్ మీట్లు పెట్టి మీరు అవినీతి చేశారంటే మనకెన్ని ఎంత ఉందో చూడండి. మూడు నెలలకే అరవై నెలలు ఉన్నాయి. మేమెన్ని ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుందో, ఎన్నిసార్లు మాట్లాడాల్సి వస్తుందో ఇట్లాంటి పరిస్థితులు. అదేమంటే మీరు పెట్టండి మిమ్మల్ని ఎత్తి లోపలేస్తామంటారు. వేస్తే రాము లోపలికి, ప్రాణాలు తీయలేరు కదా. వేస్తే పోతాం, మళ్ళీ వస్తాం వెనక్కి, గమ్ము ఉండం కదా మేమేమో. తర్వాత రెట్టింపుని ఉత్సాహంతో ముందుకు వస్తాం. ఉడప బెదిరింపులకి మేము ఊరు పడి భయపడేవాళ్ళం కాదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెంచాలు అన్నారు. మీరెవరు? ఏ చెంచాలు? తెలుగుదేశం పార్టీ చెంచాలు కదా, సోమిరెడ్డి చెంచాలు కదా మమ్మల్ని అన్నప్పుడు మీది కూడా చూసుకోండి. మేము భయపడతాం అనుకుంటున్నాం, ఊడపా బెదిరింపులు భయపడం. ఏంటి స్టేషన్లో పది రోజులు కాదు, నెల రోజులు ఉంటాం, సంవత్సరం ఉంటాం, తిరిగి రామా? ప్రాణాలు అయితే తీయలేరు. చట్టపరంగా ఎదుర్కొంటాం మిమ్మల్ని. దేంట్లో వెనకాడే పరిస్థితి ఏముండదు. మీరు మాట్లాడేటప్పుడు కూడా చిన్న నాయకులు కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక రకంగా మాట్లాడండి. చాలా చాలా పెద్ద పెద్ద మాటలు మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అంటున్నాడు, అది కూడా పద్ధతి కాదు. ప్రెస్ మీట్ పెట్టండి. మీరు మామూలుగా పని చే లాస్ట్ అన్నారు, పని చేసేదానికి వస్తే మేము స్వాగతిస్తున్నారు. మీరు అధికారంలో ఉన్నారు, బాగా మాట్లాడండి, మంచి పని చేయండి, మేము కూడా స్వాగతిస్తూ వెనక వస్తాం. అంతేగాని.